తెలంగాణలో ఏం నడుస్తుంది? నోటీసులు, విచారణలు, ఆరోపణలు, అనుమానాలపై దర్యాప్తులు. మేడిగడ్డ నుంచి మొదలు పెడితే అన్ని శాఖల్లో కూడా జరిగిన అవకతవకలపై విచారణలు నడుస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణలో ఇదే నడుస్తోంది. ఇన్నాళ్లు అదిగో ఇదిగో అన్న ప్రచారాలు ఇప్పుడు నిజాలవుతున్నాయి. పదేళ్ల బీఆర్ఎస్ పాలన అభివృద్ధి మాట ఏమో కానీ అరాచకాలు, అక్రమాలు, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచాయి. ఇది మేమంటున్న మాట కాదు, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న వ్యాఖ్యలు, చెబుతున్న మాటలు. తాము కేవలం మాటలు మాత్రమే చెప్పం, అన్నిటినీ కూడా వెలికి తీస్తాం, బీఆర్ఎస్ నేతల బాగోతాలను బయట పెడతామంటూ ప్రభుత్వ పెద్దలు ఇప్పటికే చెప్పకనే చెప్పారు. చెప్పినట్టుగానే విచారణ కమిషన్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇప్పుడు ఆ విచారణలు మొదలైపోయాయి. ఒక్కొక్క అంశంపై విచారణ ఎలా జరుగుతోంది, ఇప్పటి వరకు జరిగిన అప్డేట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ నుండి స్టార్ట్ చేద్దాం. ఈ ప్రాజెక్టులోని మూడు కీలక బ్యారేజీలు ఇప్పుడు ఎందుకు పనికి రాకుండా పోయాయి? మేడిగడ్డ కుంగిపోయింది. ప్రస్తుతం అక్కడ రిపేర్స్ కూడా కొనసాగుతున్నాయి. బట్ అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దానిపై జస్టిస్ పిసి ఘోష్ హెడ్గా ఓ కమిషన్ విచారణ జరుపుతోంది. అయితే ఈ కమిషన్ డెడ్ లైన్ ఈ నెల ముప్పైతో ముగుస్తుంది. మరి విచారణ పూర్తయిందా? దీనికి ఆన్సర్ నో అని చెప్పాలి. నెల రోజులైంది ఈ కమిషన్ విచారణ ప్రారంభించింది. ఈ టైంలో ప్రాజెక్టును విజిట్ చేసింది కమిషన్. ఇప్పటి వరకు యాభై నాలుగు ఫిర్యాదులు కూడా అందాయి. అందులో నష్టపరిహారానికి సంబంధించినవి కూడా ఉన్నాయి. అధికారులను విచారిస్తున్నారు. సో విచారణ ఇంకా ప్రాథమిక దశలోనే ఉందని చెప్పాలి. అంటే డెడ్ లైన్ లోపు విచారణ పూర్తి కాదు. ఇదే విషయాన్ని చంద్రఘోష్ కూడా చెబుతున్నారు. అసలు విషయాలు నిజాలు తెలుసుకోకుండా పూర్తి నివేదిక ఇవ్వలేము అంటున్నారు ఆయన. అంటే కమిషన్ డెడ్ లైన్ ఎక్స్టెండ్ అవటం కన్ఫామ్ గా కనిపిస్తోంది. బట్ జస్టిస్ పీసీ ఘోష్ బ్యారేజీలో పరిశీలిస్తూనే బాధ్యులపై ఫోకస్ కూడా చేస్తున్నారు. ప్లానింగ్, డిజైన్స్, కన్స్ట్రక్షన్స్ తో పాటు టైల్ వాటర్, షూటింగ్ వెలాసిటీపై ఆరా తీస్తుంది. దీనికి సంబంధించి ప్రాజెక్ట్ ఇంజనీర్స్తో ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటుంది. అటు నిర్మాణ సంస్థల ప్రతినిధులపై కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తోంది కమిషన్. అసలు బుంగలు ఎలా పడ్డాయి, ఎందుకు పడ్డాయి, ఎవరి నిర్లక్ష్యం దీనికి కారణం, ఇలా ప్రతి ఒక్క విషయంపై ఫోకస్ చేస్తుంది కమిషన్. ప్రస్తుతం అధికారులు నిర్మాణ సంస్థల వరకు వెళ్ళింది కమిషన్. మరి ముందు ముందు ఎవరి మెడకు చుట్టుకుంటుందో చూడాలి. ఇక నెక్స్ట్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, వాటి కోసం చేసిన అప్పులు, దీనిపై కూడా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ జరుపుతోంది. ఈ కమిషన్ కూడా దర్యాప్తును స్పీడ్ కూడా చేసింది. ప్రస్తుత మాజీ అధికారులను విచారిస్తూనే ఉంది. యాదాద్రి, భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంపై కమిషన్ మెయిన్ గా ఫోకస్ చేసింది. ఇంధన శాఖ మాజీ కార్యదర్శి అరవింద్ కుమార్, మాజీ ట్రాన్స్ జెన్కో సీఎండీ ప్రభాకర్ రావులపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అయితే ప్రస్తుతం తాజా మాజీ ఉన్నత అధికారులకు మాత్రమే నోటీసులు జారీ అయ్యాయి. ఇక ముందు ముందు మరింత మందికి ఈ నోటీసులు, విచారణలు విస్తరించబోతున్నాయి. ఇక గొర్రెల స్కామ్ అప్డేట్ ఏంటో మీకు తెలుసా? ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన మాజీ పశుసంవర్ధక శాఖ ఎండీ రామచందర్ నాయక్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఓఎస్డీ కళ్యాణ్ను ఏసీబీ అధికారులు కస్టడీకి తీసుకున్నారు. మూడు రోజుల పాటు వారిని కస్టడీకి పర్మిషన్ ఇచ్చింది నాంపల్లి కోర్టు. మీకు తెలుసుగా, గొర్రెల పంపిణీలో ఏకంగా ఏడు వందల కోట్ల అవినీతి జరిగిందని ఏసీబీ చెబుతోంది. అయితే గొళ్ల కురుంపులకు బదులుగా ప్రైవేటు వ్యక్తుల అకౌంట్స్ లోకి నిధులు మళ్లించి డబ్బును దోచేశారు వీరు. ఇప్పటి వరకు మొత్తం పది మంది నేతలను గుర్తించగా ఆరుగురిని అరెస్టు కూడా చేశారు. అయితే ఇప్పుడు ఏసీబీ విచారణతో మరికొంతమంది పెద్దల పేర్లు బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం కస్టడీలో ఉన్న వారిలో ఒకరు మాజీ మంత్రి ఓఎస్డీ కాబట్టి ఆయన మెడకు ఈ కేసు చుట్టుకుంటుందా అనే అనుమానాలు కూడా కనిపిస్తున్నాయి. స్కామ్ అయినా అవినీతి ఆరోపణలైనా అన్నిటి రూట్స్ కూడా బీఆర్ఎస్ పాలనలోనే ఉన్నాయి. అరెస్ట్ అయిన వారు, విచారణతో పాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో కూడా అప్పటి అధికార పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పెద్దలు, నేతలే కనిపిస్తున్నారు. మొత్తంగా చూస్తే విచారణ మాత్రం చాలా వేగంగా జరుగుతోంది. మరి ఇవి ఓ ముగింపు దశకు వచ్చేసరికి మరింత మంది జాతకాలు మారుతాయనేది చూడాలి. ఇప్పటికే డొంక కదలడం అయితే ప్రారంభమైపోయింది. ఇదైతే కన్ఫర్మ్.
బిగ్ టీవీ అవుట్లుక్ కథనాలు నచ్చితే వెంటనే బిగ్ టీవీ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి.